హాయ్, హలో, నమస్తే. నేను మీ మణి. నేను వచ్చేసాను సరికొత్త ఇంట్రెస్టింగ్ న్యూస్తో. ఈరోజు మనం ఒక న్యూస్ గురించి మాట్లాడుకుందాం. చాలా వైరల్ అవుతున్నటువంటి న్యూస్, చాలా ఇంట్రెస్టింగ్ న్యూస్. ఇంకా ఈ న్యూస్ ఒక కొలిక్కి రాలేదు. ఆ న్యూస్ ఏంటనేది, సౌజన్య అనేటువంటి ఒక చిన్న పిల్ల, 17 సంవత్సరాల వయస్సు, ఆమె ఒక మైనర్. ధర్మస్థల రీజియన్లోని ఎస్జిఎం యూనివర్సిటీలో ప్రీ యూనివర్సిటీ స్టూడెంట్. ఆమె మైనర్ కాబట్టి ఆమె పేరు కూడా మేము వాడకూడదు. వాళ్ళ పేరెంట్స్ కూడా ఆ అమ్మాయి పేరుని వాడమని చాలా న్యూస్ ఛానల్స్ లో కూడా చెప్తున్నారు. సో ఆ లిబర్టీతోనే ఇక్కడ ఈ అమ్మాయి పేరుని వాడుతున్నాం. సౌజన్య గారి అమ్మ పేరు కుసుమావతి అండ్ సౌజన్య గారి నాన్నగారి పేరు చందనప్ప గౌడ. ఆయన తన కూతురి కోసం ఫైట్ చేయడంతో పాటు తనకున్న క్యాన్సర్ తో కూడా ఫైట్ చేశారు. కానీ చివరికి క్యాన్సర్ తో 2025 జనవరి 19న ఆయన చనిపోయారు. కానీ ఒక తండ్రి తన కూతురి కోసం ఎంత దూరం వెళ్ళాలో, ఎంతవరకు ఫైట్ చేయాలో అంతకంటే ఎక్కువే చేశారు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని మనమందరం కోరుకుందాము. ఈ ఇన్సిడెంట్ అయితే అక్టోబర్ 9, 2012. సౌజన్య రోజులాగే ఉదయాన్నే 8:30కి లేచి కాలేజీకి బయలుదేరింది. వాళ్ళ అమ్మగారు ఈ ఇన్సిడెంట్ గురించి చెప్తూ, నేను ఆ రోజు ఉదయం పూట బిజీగా ఉండటం వలన అసలు ఆ సౌజన్యాన్ని ప్రాపర్ గా మొహం కూడా చూడలేదు. సౌజన్య ఏం తినకుండానే కాలేజీకి బయలుదేరింది. ఆ రోజు అక్కడేదో పండగ నడుస్తుంది అని చెప్పారు. ఆ పనులో బిజీగా ఉండటం వలన అండ్ ఆ రోజు సౌజన్య ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు బస్ స్టాప్ లో దిగి అక్కడి నుంచి నడుచుకుంటూ వాళ్ళ ఇంటికి బయలుదేరేటప్పుడు ఆ బస్ స్టాండ్ కి మరియు వాళ్ళ ఇంటికి మధ్య కొన్ని కిలోమీటర్స్ దూరం ఉంటుంది. సౌజన్యకి అది కామన్, రోజు అలాగే నడుచుకుంటూ వస్తుంది. అయితే ఆ రోజు అలా నడుచుకుంటూ వచ్చే టైంలో వాళ్ళ బాబాయ్ కూడా సౌజన్యాన్ని చూశారు. ఆయన ఆమెకి ఆపోజిట్ డైరెక్షన్ లో వెళ్తున్నారు అండ్ సౌజన్యాన్ని పలకరించి మరీ వెళ్లారు. అతనే ఆ సౌజన్యాన్ని లాస్ట్ టైం చూడడం. తర్వాత ఈవినింగ్ అయింది, సౌజన్య ఇంటికి రాలేదు. సౌజన్య మమ్మీ డాడీ కంగారు పడ్డారు. వాళ్ళ డాడీ సౌజన్య వాళ్ళ ఫ్రెండ్స్ కి కాల్ చేసి ఎంక్వైరీ స్టార్ట్ చేశారు. అంతలో వాళ్ళకేం తెలియదని బస్ స్టాప్ లో చివరిసారిగా చూసామని చెప్తున్నారు. సో వాళ్ళ ఫాదర్ కి టెన్షన్ స్టార్ట్ అయింది. నార్మల్ గా సౌజన్య మీద ఆయనకి చాలా నమ్మకం, ఆయన ఆ విషయంలో చాలా ధైర్యంగా ఉన్నారు. కానీ వాళ్ళ పేరెంట్స్ ప్రకారం సౌజన్య చాలా సాఫ్ట్ గా మాట్లాడింది, ఎవరిని ఇబ్బంది పెట్టదు అండ్ అబద్ధాలు అస్సలు చెప్పేది కాదు. ఎంత పెద్ద విషయమైనా తన పేరెంట్స్ తో షేర్ చేసుకునేది, సలహాలు కూడా తీసుకునేది. సో ఆబ్వియస్ గా అలాంటి అమ్మాయి మీద పేరెంట్స్ కి నమ్మకం ఖచ్చితంగా ఉంటుంది. కానీ ఫ్రెండ్స్ దగ్గర కూడా ఆ సౌజన్య లేదని తెలిసిన తర్వాత తన గురించి వెతకాలని నిశ్చయించుకున్నారు. సో అప్పుడే సౌజన్య వాళ్ళ బాబాయ్ కాల్ చేసి ఈ విషయాన్ని చెప్పారు. అప్పుడు అతన ఈ సౌజన్య మీ ఇంటికి వస్తుంది, నేను దారిలో చూశాను అని చెప్పారు. సౌజన్యని లాస్ట్ టైం నేను ఇక్కడే చూశాను, ఆ అమ్మాయి ఇంటికి వస్తుంది అన్నయ్య, ఇక్కడే ఎక్కడో తప్పిపోయి ఉంటుంది అని ఊరు మొత్తాన్ని పిలిచి వెతకడం స్టార్ట్ చేశారు. రికార్డ్స్ ప్రకారం అంటే అక్కడ అమ్మాయి పేరెంట్స్ అండ్ లోకల్స్ చెప్పినటువంటి రికార్డ్స్ ప్రకారం దాదాపుగా 2000 మంది పైగా ప్రజలు ఆ అమ్మాయి కోసం అక్కడ వెతికారు. అండ్ అలా దాదాపు 2 గంటల వరకు, అంటే అర్ధరాత్రి 2 గంటల వరకు కూడా వెతికారు. అంటే ఆ చెట్లతో పాటు నేత్రావతి రివర్ ఆ సరౌండింగ్స్ లో కూడా వీళ్ళు వెతికారు. ఈ నేత్రావతి రివర్ గురించి గుర్తుపెట్టుకోండి. దీనికి ముందే అంటే వెతడానికి వెళ్లే ముందే వీళ్ళు పోలీస్ స్టేషన్ లో కూడా కంప్లైంట్ ఇవ్వడానికి బెల్తంగడి పోలీస్ స్టేషన్ కి అవుట్ పోస్ట్ కూడా వెళ్ళారు. కానీ అక్కడ పోలీసులు ఈ కంప్లైంట్ తీసుకోలేదు. మిస్ అయిపోయి 24 అవర్స్ దాటితే గనక ఈ కేసును తీసుకుంటామని చెప్పారట. కానీ మైనర్ బాలిక కనుక మిస్ అయినప్పుడు ఎమ్మటే కంప్లైంట్ అనేది రిజిస్టర్ చేయాలి. అది తీసుకోకపోతే కనుక అది పోలీసులు తప్పు అవుతుంది. సో ఇక్కడ పోలీసులు కంప్లైంట్ అనేది తీసుకోలేదు. అయితే వాళ్ళ స్నేహితులు మరియు బంధువులు వాళ్ళ పేరెంట్స్ చెప్పిన దాని ప్రకారం మీ అమ్మ ఇప్పుడే కదా తప్పిపోయింది, వస్తుందిలే అని రెక్లెస్ గా సమాధానం చెప్పారు. యాక్చువల్గా వాళ్ళకి ఫుల్ సపోర్ట్ ఇవ్వాల్సింది పోలీసులే, కానీ పోలీసులు అనేది సపోర్ట్ చేయలేదు. ఆ రోజు వర్షం పడడం వలన వెతకడానికి ఎంత ఇబ్బంది అయినా కానీ సెర్చ్ ఆపరేషన్ అనేది ఆపేశారు. కానీ వాళ్ళ నాన్న మాత్రం వెతకడం ఆపలేదు. ఎంతైనా తండ్రి కదా. ఇంకొంచెం సేపు వెతికారు. మళ్ళీ ఇంటికి వచ్చి ఎప్పుడు తెల్లారుతుందా అని ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ తర్వాత రోజు మళ్ళీ వెతకడం స్టార్ట్ చేశారు. అండ్ ఈసారి నేత్రావతి రివర్ కి దగ్గరలో ఒక అమ్మాయి బాడీ కనిపించింది. ఎక్కడైతే ముందు రోజు ఆ అమ్మాయి కోసం వెతికారో అక్కడే కనిపించింది. అండ్ ఆ బాడీని చూసి ఏడవని వాళ్ళు ఒకళ్ళు కూడా లేరు. అంత దారుణంగా ఆ అమ్మాయి బాడీ అక్కడ పడి ఉంది. ఆమె చేతులు చున్నీతో చెట్టు కట్టేసి, ఒంటి నిండా గాయాలు, ఒంటి మీద బట్టలు లేవు. అండ్ ఐవిట్ ఇంకా చెప్పలేనటువంటి ఘోరంగా చిత్రహింసలు పెట్టి ఆ అమ్మాయిని చంపేశారు. చాలా డిఫెన్సివ్ ఎవిడెన్సెస్ కూడా ఉన్నాయి. తప్పించుకోవడానికి ప్రయత్నించినప్పుడు అయ్యేటువంటి గాయాలు కూడా ఉన్నాయి. గొంతును నలిపి చంపేశారు. అండ్ అంతేకాదు, ఫారెన్సిక్ రిపోర్ట్స్ ప్రకారం ఆమె బాడీకి దగ్గరలో ఆమె బ్యాగ్, బుక్స్, అంబ్రెల్లా కూడా ఉన్నాయి. అండ్ దాంతో పాటు 2 వెంట్రుకలు కూడా దొరికాయి. అండ్ యాక్చువల్గా ముందు రోజు వర్షం పడింది. అండ్ వాళ్ళు వెతికే ముందు కూడా వర్షం పడింది. కానీ అక్కడ ఆ అమ్మాయి బట్టలు కానీ బ్యాగ్ కానీ తడిచినట్టుగా లేవు. అండ్ ఆ అమ్మాయి అంబ్రెల్లా కూడా క్రైమ్ సీన్ నుంచి మిస్ అయింది. అంటే పోలీస్ రికార్డ్స్ లో ఆ అంబ్రెల్లా మిస్ అయినట్లుగా ఉంది. అండ్ ఇది ఒకటే కాదు, ఈ కేసులో చాలా విషయాలు చాలా అనుమానాలకు తావిస్తూ ఉన్నాయి. ఇప్పుడు మీరే ఒక పోలీస్ అనుకోండి, ఇన్వెస్టిగేషన్ ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి? ఆమె చివర ఎక్కడైతే కనిపించిందో అక్కడ ఉన్న సీసీటీవీ కెమెరాస్ నుంచి మొదలు పెట్టాలి. ఆమె అఫీషియల్ గా చివరిగా కనిపించినటువంటి చోటు బస్ స్టాండ్. ఆ బస్ స్టాండ్ పరిసరాల్లో ఉన్నటువంటి సీసీ కెమెరాలను చెక్ చేయలేదు పోలీసులు. ఎప్పుడైతే ఆ బాడీ కనిపించిందో ఆ బాడీ చుట్టూ వందలాది మంది ప్రజలు గుమ్ముగూడారు. అప్పుడు కూడా ఈ పోలీసులు అనేది డిఫెన్స్ చేయలేదు. అండ్ అక్కడ ఒక రిపోర్ట్ ప్రకారం అక్కడ ఒక పేపర్ షీట్ కూడా ఉందంట. దాన్ని పోలీసులు ఎగ్జామినేషన్ కోసం కూడా తీసుకోలేదట. అంతేకాదు, ఆ ప్లేస్ ని ప్రాపర్ గా ప్రొఫెషనల్ వీడియో టేప్ అనేది చేయలేదు. అంటే ప్రాపర్ గా ఎగ్జామినేషన్ అనేది చేయలేదు. మనం చాలా మూవీస్ చూస్తుంటాము, ఫస్ట్ క్రైమ్ సీన్ జరిగినప్పుడు క్రైమ్ సీన్ లోకి ఎవరిని ఎలో చేయరు. కానీ ఎవిడెన్స్ ని ట్యాంపర్ అయినట్టే లెక్క. ట్యాంపర్ చేయడానికి ఎన్నో రకాలైనటువంటి శక్తులు ఇక్కడ పనిచేశాయి. అదేవిధంగా పోస్ట్ మార్టం చేసినప్పుడు కూడా ప్రాపర్ గా లైట్ ఉన్నప్పుడే పోస్ట్ మార్టం అనేది జరగాలి. కానీ డిమ్ రూమ్ లో పోస్ట్ మార్టం చేసి రిపోర్ట్స్ ఇచ్చేశారు. చాలా క్రూషియల్ ఎవిడెన్సెస్ ని ప్రాపర్ గా ప్రిజర్వ్ చేయలేదు, ఎగ్జామినేషన్ కూడా చేయలేదు. అండ్ తన ఇంటర్నల్ ఎవిడెన్సెస్ ని ఎగ్జామినేషన్ కూడా పంపించలేదు. సౌజన్య గారి మదర్ చెప్పిన లెక్క ప్రకారం క్రైమ్ సీన్ లో కానీ సౌజన్య బాడీ మీద కానీ ఇది లేదు. కానీ ఈ ఇన్సిడెంట్ జరిగినాక 2 డేస్ తర్వాత సౌజన్య గారి ఇంటికి వెళ్లి పోలీసులు సౌజన్య క్లాత్స్ మరియు అడిగి తీసుకొని వెళ్ళారు. అప్పుడు వాళ్ళ అమ్మగారు అడిగినప్పుడు వెరిఫికేషన్ కోసం కావాలి అని చెప్పి తీసుకొని వెళ్ళారు. అండ్ ఈ ఇన్సిడెంట్ ని ప్రాపర్ గా గుర్తుపెట్టుకోండి. దీని తర్వాత కేస్ ఒక్కసారిగా మలుపు తిరిగింది. పోలీసులు నేరస్తుడు దొరికాడు అని అనౌన్స్ చేశారు. అండ్ ఎలా దొరికాడో కూడా తెలుసుకుందాము. ఒక నలుగురు వ్యక్తులు, వీళ్ళ నేమ్స్ ని బయటికి చెప్పకూడదు, ఎందుకంటే గైడ్ లైన్స్ ప్రకారం వీళ్ళ నేమ్స్ అనేది చెప్పకూడదు. ఒక నలుగురు వ్యక్తులు ఒక పర్సన్ ని తీసుకువచ్చి పోలీస్ స్టేషన్ లో పెట్టి ఇతనే ఆ అమ్మాయిని అత్యాచారం చేసి చంపేశాడని చెప్పి ఈ నలుగురు ఒక వ్యక్తిని ఐడెంటిఫై చేసి వీడే ఆ అమ్మాయిని అత్యాచారం చేసి చంపేశాడు అని చెప్పి పోలీసులకు అప్పగించారు. అండ్ పోలీసులు కూడా వీడే అత్యాచారం చేసి చంపేశాడు అని చెప్పి హంతకుడు దొరికాడు అని చెప్పి అనౌన్స్మెంట్ ఇచ్చారు. అండ్ ప్రజలందరూ కూడా పోలీసుల్ని చాలా పొగిడారు. కానీ ఎప్పుడైతే ఇతనే హంతకుడు అని ప్రూవ్ చేయడానికి ఎవిడెన్సెస్ చూపించారో అప్పుడు ఆ ఎవిడెన్స్ చూశాకే సౌజన్య గారి పేరెంట్స్ కి పోలీసులు ఈ కేసుని కావాలనే తప్పుదోవ పట్టిస్తున్నారు అని అర్థమైంది. ఎందుకని అంటే మొదట మెయిన్ ప్రూఫ్ వచ్చేసి ఈ సంతోష్ రావు. అదే నలుగురు పట్టుకొని పోలీసులకు అప్పగించారు కదా, ఆ సంతోష్ రావు దగ్గర సౌజన్య యొక్క, కాకపోతే సౌజన్య వాళ్ళ అమ్మగారు చెప్పిన లెక్క ప్రకారం పోలీసులు వాళ్ళ ఇంటికి వచ్చి బట్టలతో పాటు తీసుకువెళ్లారు కదా, అదే సంతోష్ రావు దగ్గర ఉంది కనిపించిందని పోలీసులు చూపిస్తున్నారు. సౌజన్య వాళ్ళ ఫ్యామిలీ చెప్పిన ప్రకారం ఎవరైతే నలుగురు కలిసి ఈ సంతోష్ రావుని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్ లో పెట్టారో ఆ నలుగురే చేశారని చెప్పి పేరెంట్స్ చెప్తున్నారు. ఈ కేసు నుంచి బయటపడడానికి సంతోష్ రావు అనే ఒక పర్సన్ ని ఇరికించారు. సంతోష్ రావు ఎందుకని ఈ కేసు ఇన్వాల్వ్ అయ్యారు అంటే సంతోష్ రావు ఈ కేసుని ఒప్పుకున్నారు, ఈ నేరం చేసిందేనే అని ఒప్పుకున్నారు. సంతోష్ దగ్గర దొరికిన సౌజన్య బట్టలు. మూడోది సంతోష్ దగ్గర బాడీ మీద ఉన్నటువంటి ఇంజురీ. పోలీసుల ప్రకారం సంతోష్ సౌజన్యాన్ని అత్యాచారం చేస్తున్నప్పుడు ఆమె వల్ల అయినటువంటి గాయాల వల్ల సంతోష్ ఒంటి మీద ఉన్నాయి అని చెప్పారు. బట్ కోర్టు మాత్రం ఆ గాయాలు ఎవరో కొడితే అయినటువంటి గాయాలు, తప్పించుకోవడానికి చేసేటువంటి అయినటువంటి గాయాలు కాదు అని చెప్పి కోర్టు కొట్టేసింది. ఆమె వల్ల అయినటువంటి గాయాలు అయితే మాత్రం, అంతేకాకుండా ఒకవేళ నిజంగానే సంతోష్ గాయపరిచి ఉంటే సౌజన్య నెయిల్స్ మీద కనిపించడం లేదు. పోలీసులు కొన్ని తీరి అంటే కాళ్ళతో కాకుండా ఇంకా పచ్చిగా చెప్పాలంటే గుద్ది ఉండొచ్చు అని చెప్పారు. ఇక్కడ మనం చూసినట్లయితే పోలీసులు మాత్రం ఈ కేసుని తప్పుదో పట్టించడానికి ఫస్ట్ నుంచి ట్రై చేస్తూనే ఉన్నారు. అండ్ అలాగే కొన్ని కన్నడ న్యూస్ ఛానల్స్ ఇచ్చిన రిపోర్ట్స్ ప్రకారం సౌజన్య బాడీలో సెమెన్ శాంపిల్స్ ని కలెక్ట్ చేశారు. అండ్ దాన్ని ఫారెన్సిక్ టెస్ట్ కి పంపించడానికి డిలే అయ్యింది అని. యాక్చువల్ గా ఈ సెమెన్ శాంపిల్స్ ని ఎక్కువ రోజులు ఉంచరు, వెంటనే దాన్ని ఫారెన్సిక్ కి పంపించేస్తారు. కానీ పోలీసులు ఈ స్పెర్మ్ ని దాదాపు 12 రోజుల వరకు వాళ్ళతో పాటే ఉంచుకున్నారు. ఆ తర్వాత దాన్ని పంపించేసరికి అది డీకంపోజిషన్ are contamination అయ్యింది అని ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పారు. అండ్ యాక్చువల్ గా ఇది చేయడం ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ వాళ్ళకి అగేనెస్ట్, అండ్ అలాగే సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ కూడా ఇది అగేనెస్ట్. అండ్ అత్యాచారం జరిగిన కేసులో ఫాలో అయ్యే ప్రోటోకాల్ కి పూర్తిగా విరుద్ధం. కానీ ఇలా ఎందుకు డిలే అయ్యిందని పోలీసుల్ని అడిగితే మర్చిపోయాం అని చెప్పారు. అండ్ దీని తర్వాత లోకల్ పోలీసులు ఈ కేసులో సరిగా వర్క్ చేయడం లేదని ప్రొటెస్టులు స్టార్ట్ చేసేసరికి కర్ణాటక స్టేట్ గవర్నమెంట్ ఈ కేసుని సిఐడి ప్రోబ్ కి అప్పగించింది. అండ్ 2013లో సిఐడి కూడా సంతోష్ రావే నేరస్తుడని చెప్పారు. ఇప్పుడు నేను మీకు షాకింగ్ న్యూస్ చెప్తాను చూడండి. ఈ సంతోష్ రావు అనే అతను మెంటలీ అన్స్టేబుల్ పర్సన్. ఈ కేసుకి అతనికి ఎటువంటి కనెక్షన్స్ లేవని సౌజన్య వాళ్ళ ఫాదర్ మరియు వాళ్ళ మదర్ అండ్ సౌజన్యతో ఫైట్ చేసినటువంటి అందరూ చెప్పారు. కాను అటు సిఐడి అండ్ ఇటు పోలీసులు ఈయనే నేరస్తుడు అని చెప్తున్నారు. ఇన్ఫాక్ట్ ఈయన అత్యాచారం చేయడానికి పనికిరాడు, అతను ఒక మెడికల్ కండిషన్ ఉంది, ఆయన ఫ్యామిలీ మెంబర్స్ కూడా చెప్తున్నారు. అండ్ ఆ తర్వాత సిఐడి నుంచి సిబిఐకి అప్పగించారు. కానీ అక్కడ కూడా ఈ పేరెంట్స్ కి నిరాశ ఎదురైంది. 2017లో special court judge PS Rekha Soujanya father గారి ఈ కేసులో సిబిఐ ఇంకా డీప్ గా ఎంక్వైరీ చేయాలని వేసిన పిటిషన్ ని యాక్సెప్ట్ చేశారు. అండ్ హీరింగ్ లో DNA expert doctor Vinod Jaya Lakkappa గారు ఈ ఇన్సిడెంట్ లో దొరికినటువంటి హెయిర్ ఈ సంతోష్ రావుకి చెందింది కాదని కన్ఫర్మేషన్ ఇచ్చారు. అండ్ అలాగే కోర్టులో చెప్పింది ఒకటే, పోలీసులు ఈ కేసులో బాడీ నుంచి blood, semen or sperm samples connect చేయడంలో ఫెయిల్ అయ్యారు అని. అంతేకాదు, ఎవరైతే ఈ సంతోష్ రావుని పట్టించారో అదే ఆ నలుగురు, ఈ నలుగురు అంతకుముందు సంతోష్ ని అక్కడ చూడలేదు అని, అండ్ వేరే వాళ్ళు కూడా సంతోష్ ని ఆ ఏరియాలో చూడలేదని చెప్పారు. అంతేకాదు, జడ్జి రేఖ గారు ఈ కేసులో మిస్టేక్స్ ని కూడా పాయింట్అవుట్ చేశారు. మొదట అక్కడ ఆ అమ్మాయి బట్టలు కానీ, బ్యాగ్స్ కానీ, బుక్స్ కానీ తడవలేదు. Second crime scene and under garments miss అయింది. అంతేకాదు, సిబిఐ ఈ కేసులో మెయిన్ విట్నెస్ అయినటువంటి రవి పూజారి ఇచ్చినటువంటి విట్నెస్ ని సీరియస్ గా తీసుకోలేదు అని చెప్పారు. అండ్ ఈ రవి పూజారి అని ఎవరు అనుకుంటున్నారా? ఈయన అక్కడ లోకల్ పర్సన్. ఆయన ప్రకారం ముందు రోజు అండ్ ఆ రోజు ఆయన ఈ సౌజన్య చనిపోయిన ఏరియాలో ఈ నలుగురిని చూశారట. అదే ఆ నలుగురిని ఈ ఏరియాలో చెప్పారని ముందు రోజు చెప్పారు. కానీ ఆయన మాటల్ని ఎవరు సీరియస్ గా తీసుకోలేదు. ఆ నలుగురు తీసుకొచ్చి ఒక పర్సన్ ని ఇతనే అత్యాచారం చేశాడని చెప్తే పోలీసులు ఎలా నమ్మారో కూడా అర్థం కావటం లేదు, వితౌట్ ఎంక్వైరీ. అండ్ కోర్టులో సంతోష్ రావు నిర్దోషి అని తేలింది. అండ్ ఈ కేసులో ప్రాపర్ గా ఇన్వెస్టిగేషన్ చేయలేదు అని సిబిఐని, సిఐడిని అండ్ పోలీసుల్ని కోర్టు పాయింట్అవుట్ చేసింది. బట్ ఇవి కాదు మనం మాట్లాడుకోవాల్సింది. అసలు సౌజన్యని సంతోషరావు హత్య చేయకపోతే ఈ హత్యని చేసింది ఎవరు? అసలు ఈ న్యూస్ ఇప్పుడు ఎందుకు హల్చల్గా అయ్యింది అంటే, బేసిక్ గా ఒక అకౌంటబిలిటీ అనేది లేదు. అలా ఈ కేసు అనేది క్లోజ్ అయింది. ఈ విషయం అనేది బయటపడలేదు. కానీ ఇప్పుడే అవి పూర్తిగా బయటకు వచ్చే ఛాన్స్ కనిపిస్తుంది. ఎందుకంటే ఈ మంత్ స్టార్టింగ్ లో ధర్మస్థల పనిచేసినటువంటి ఒక శానిటేషన్ వర్కర్ తను 1995 నుంచి 2014 మధ్యలో కొన్ని వందల కొద్ది శవాలను పూడ్చడం మరియు కాల్చడం అనేది జరిగింది. అండ్ అందులో స్కూల్కి వెళ్ళేటువంటి చిన్న పిల్లలు కూడా ఉన్నారు అని పోలీసులు ముందు లొంగిపోయారు. మొత్తం ఎవిడెన్సెస్ ని అతను చూపిస్తున్నారు. కానీ తనకి ప్రొటెక్షన్ ఇస్తే గనక మొత్తం ఎవిడెన్సెస్ తో సహా మొత్తం బయట పెడతా అని చెప్పి చెప్తున్నారు. కానీ దీని గురించి మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాము. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్, ఇలాంటి ఇంట్రెస్టింగ్ న్యూస్, ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ గురించి మీరు తెలుసుకోవాలి అనుకుంటే మీ మనీ అనే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.